బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఈ యొక్క డిసెంబర్ 31 లోపు S అనే వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. ఈ వీడియోనైతే మీరు ఒంటరిగానే చూడండి. ఎందుకు ఒంటరిగా చూడమన్నాను అనేది మీకు వీడియో పూర్తయ్యేలోపు తెలుస్తుందన్నమాట. ఇప్పుడు బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏదైతే రాసి ఉందో అదే మనకి ప్రస్తుతం మన కళ్ళ ముందు ఒక్కొక్కటి కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తూ ఉంది. అంటే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ఎంత నిజమో ఈ యొక్క డిసెంబర్ 31 లోపు S అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది కూడా అంతే నిజం. అన్ని ఆధారాలతో సహా తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరి ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసుకోకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకున్నట్లయితే మంచికి మారు పేరు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా చాలా తెలివైన వారు, చాలా అదృష్టవంతులు, ఏ పనైనా కూడా చేయగలిగే సత్తా కలిగిన వారు, 10 మందికైనా కూడా సమాధానం చెప్పగలిగే తెలివితేటలు కలిగిన వారు. ఏదైనా కష్టం వచ్చింది, సమస్య వచ్చింది, దాని నుంచి ఎలా బయటపడాలి అంటే వీరు చాలా సమయస్ఫూర్తితోటి ఆ కష్టాల నుంచి చాలా తేలికగా బయటపడతారు. ఏది కూడా తలకు మించిన భారాన్ని పెట్టుకోరు. ఎప్పటి పనులు అప్పుడు సక్రమంగా నిర్వహిస్తూ ఎక్కడ పెండింగ్లు అనేవి పెట్టుకోకుండా కుటుంబం కోసం, పిల్లల కోసం ఎంతో కష్టపడి వారికి వీరికి ఒక మంచి పేరును తీసుకొచ్చి పెట్టడంలో వీరి వంతు సహాయం ఎప్పుడూ కూడా చేస్తూనే ఉంటారు. చిన్నతనం నుంచి కూడా వీరికి కష్టం అంటే ఏంటి, డబ్బు అంటే ఏంటి, డబ్బుంటే సమాజంలో ఎలా విలువనిస్తారు, సమాజంలో ఎలా గౌరవించబడతారు, ఏ విషయాల పట్ల మనం పర్ఫెక్ట్గా ఉండటం వల్ల నలుగురిలో మనకు కీర్తి ప్రతిష్టలు అనేవి పెరుగుతాయి అనేవి మొత్తం కూడా తులారాశి వారికి బాగా తెలుసు. అంతేకాకుండా తులారాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్ చాలా అదృష్టవంతులండి. ఇటు మగవారిని చేసుకున్న ఆడవాళ్ళు కానివ్వండి, ఆడవాళ్ళు తులారాశి వారు ఉంటే ఆడవాళ్ళని చేసుకున్న మగవారు కానివ్వండి, ఎంతో లక్కీ అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకు అంటే కనుక సమయస్ఫూర్తి, తెలివితేటలు, మాట్లాడే పద్ధతి, ఎదుటి వారిని ఆకట్టుకునే గుణం, ఇవన్నీ కూడా ఇటు అమ్మాయిల్లోనూ ఉంటాయి, ఇటు అబ్బాయిల్లోనూ ఉంటాయి. కాబట్టి వీరికి ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరిని దూరంగా ఉంచాలి, ఎవరితో దగ్గరగా స్నేహం చేయాలి, ఎవరు ఎటువంటి వారు, ఇలా మొహాన్ని చూసి అంచనా వేయగలరు. ఎవరైతే క్లోజ్ అవుతారో వాళ్ళతో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచగలరు. మోసం చేసే వాళ్ళని దూరంగా పెట్టగలరు. స్నేహంగా ఉండే వాళ్ళని దగ్గరగా తీసుకోగలరు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోయాము అంటే కనుక వీరికి చాలా తెలివితేటలు ఎక్కువే అని చెప్పి చెప్పొచ్చు. వీరు చేస్తున్న పనులలో కూడా చాలా తెలివితేటలను చూపిస్తారు. ఎంతో సమయస్ఫూర్తితోటి, ఎంతో తెలివితేటలతోటి వీరి యొక్క బిజినెస్లు కానీ వృత్తి అందు కానీ సక్సెస్ఫుల్ రేట్లో ఉంటారు ఎప్పుడు. కాబట్టి తులారాశి వారు ఎప్పుడూ కూడా నలుగురు గౌరవించే ప్లేస్లో ఉంటారే తప్ప నలుగురు చిన్నతనంగా చూసే ప్లేస్లో కానీ, నలుగురి కంటే స్థాయిలో తక్కువగా ఉండటం కానీ వీరికి తెలియదు. అసలు ఆ ప్లేస్లో ఉండటానికి కూడా ఇష్టపడరు. చిన్నతనం నుంచి కూడా కొంతమందికి ఇప్పుడు తులారాశి వారిని మనం 100% చూసుకున్నట్లయితే 100%లో 70% వరకు కూడా చాలా అదృష్టవంతులు. అంటే ఇటు తల్లి తండ్రి, ఇటు నానమ్మలు, ఇటు తాతయ్యలు, ఇటు అత్తలు, ఇట్లా అందరిలో కూడా పెరుగుతారు. మంచిగా అందరి తెలివితేటలను కూడా పుణికిపుచ్చుకుంటారు. డబ్బు పరంగా కూడా ఎటువంటి లోటు ఉండదు. నచ్చిన జీవితాన్ని బాల్యం నుంచి కూడా అనుభవిస్తారు. మరి కొంతమందిని చూసుకున్నట్లయితే కనుక ఆ యొక్క తండ్రి వైపు సరిగా ఉండకపోవడం, తండ్రి కొంచెం మద్యానికి బానిసవ్వడం, తండ్రి ఏదో ఒక రకంగా ఇంట్లో గొడవ చేసి టార్చర్ చేయడం, నా లైఫ్ ఇలా ఉండకూడదు, నాకు వచ్చే భర్త ఇలా ఉండకూడదు అని చెప్పి అమ్మాయిలు నిర్ణయించుకోవడం, కొంచెం ఆ యొక్క బాల్యం అనేది కష్టతరంగా గడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇటు అమ్మాయిలకు చదువు అంటే ఏంటి, చదువు యొక్క విలువేంటి, సమాజంలో చదువు ఉండటం వల్ల, ఈ యొక్క చదువు వల్ల ఉద్యోగాలు రావడం వల్ల నలుగురిలో ఎలా మనం గుర్తింపు సంపాదించుకోవచ్చు, డబ్బు లేని తనాన్ని కూడా చూసి ఉంటారు కాబట్టి డబ్బంటే జాగ్రత్త, సంపాదించుకోవాలి అనే తెలివితేటలు, ఇవన్నీ అంటే ఒక కసి, ఒక పట్టుదల అనేది చిన్నప్పటి నుంచి కూడా ఇటు వీళ్ళకి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి రెండు రకాలు ఉంటారు తులారాశి వారిలో. ఇటు చిన్నప్పటి నుంచి డబ్బులో పుట్టి పెరిగిన వారు, చిన్నతనం నుంచి డబ్బంటే ఏంటి అన్న విలువగా పెరిగిన వాళ్ళు కూడా ఉంటారనమాట. కాబట్టి వీరికి కష్టం, సుఖం, మనుషుల యొక్క మనస్తత్వాలు, ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు ఆపదలో ఉన్నప్పుడు మనకి దగ్గరగా ఉంటారు, ఎవరు మనకి కష్టంగా ఉన్నప్పుడు దూరంగా ఉంటారు, ఎవరిని మనం ఎలా ట్రీట్ చేయాలి, ఇవన్నీ కూడా తులారాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. ఇక కుటుంబం, లైఫ్ పార్ట్నర్ అన్న విషయానికి వస్తే ఇటు అమ్మాయిలను చేసుకున్న అబ్బాయి కానివ్వండి, లేదంటే వీరికి పుట్టిన సంతానం కానివ్వండి, లేదా వీరి అత్తింటి వైపు వారికి కానివ్వండి, చాలా చాలా గౌరవ మర్యాదలు తెచ్చే విధంగా చూసుకుంటారు. భర్తని ప్రాణంగా ప్రేమిస్తారు. ఇక పిల్లల గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. వాళ్ళకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి, టైంకి పెడుతున్నానా లేదా, మంచి ఆహారాన్ని ఇస్తున్నానా లేదా, వారికి బాగోపోతే వీరు కూర్చొని ఏడవటం, ఇటువంటివన్నీ కూడా చేస్తారనమాట. అంటే అంత పిచ్చి ఉంటుందన్నమాట ఫ్యామిలీ మీద. ఇటు అబ్బాయిలను చూసుకున్నా కూడా అంతేనండి. భార్య పిల్లలు అంటే ఒక లోకం అన్నమాట వీరికి. బయట ఎంత పని చేసి వచ్చినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఆ పని యొక్క ఒత్తిడిని కానీ, ఆ పని తాలూకు ఏదైనా ఎఫెక్ట్, కోపం, ఇసుకు ఇటువంటివి ఏవి కూడా ఇటు భార్య మీద కానీ పిల్లల మీద కానీ చూపించారనమాట. వారిని గౌరవంగా చూసుకుంటారు, వారికి ఇచ్చే వాల్యూ అనేది వారికి ఇస్తారనమాట. కాబట్టి ఈ యొక్క తులారాశి వారిని చేసుకున్న లైఫ్ పార్ట్నర్స్ అనేవారు చాలా అంటే చాలా లక్కీ. మీకు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కనుక తులారాశి వారు ఉంటే, లేదంటే కనుక ఇప్పుడు తులారాశి వారే ఈ వీడియోని చూస్తారు కాబట్టి మీ యొక్క మనస్తత్వం కూడా నేను చెప్పిన మాటతోటి ఏకీభవించినట్లయితే కనుక ఎస్ అక్క, నిజం అక్క, 100% అక్క అని చెప్పి కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. అయితే బ్రహ్మంగారి యొక్క కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ 31 లోపు, అంటే ఈ సంవత్సరం ఎండింగ్ లోపు, 2025 సంవత్సరం మనకి డిసెంబర్ 31 లోపు పూర్తయిపోతుంది. ఈ యొక్క నెలలో చివరి తేదీ లోపు ఎస్ అనే వ్యక్తితోటి జరిగేది తెలిస్తేనే మీరు షాక్ అవుతారు. ఎందుకు ఒంటరిగా చూడమన్నాను అనేది ఈ విషయం మీరు విన్న తర్వాత అర్థమవుతుందన్నమాట. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయితే మొదట నాకు వెంటనే కామెంట్ చేయండి, అవునక్క ఈ ఎస్ అనే వ్యక్తి నా లైఫ్ పార్ట్నర్ అని చెప్పి. ఇటు అమ్మాయిలకైనా కానివ్వండి, అబ్బాయిలకైనా కానివ్వండి. ఇప్పుడు ఎస్ అంటే ఇప్పుడు శ్రీలత అని చెప్పి, లేదంటే శిరీష అని చెప్పి ఇలా ఉంటారు లైఫ్ పార్ట్నర్లు. ఒకవేళ అబ్బాయిల్లో అయితే కనుక శ్రీనివాసరావు అని చెప్పి, ఇలా వాళ్ళ రాసి నేను చెప్పట్లేదు, లెటర్ గురించి మాత్రమే చెప్తున్నా. ఈ యొక్క ఎస్ అనే వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్లోనైనా ఉండవచ్చు, లేదా మీ యొక్క శ్రేయోభిలాషులలోనైనా ఉండొచ్చు, లేదా మీ యొక్క ప్రాణ స్నేహితులలోనైనా కూడా ఉండవచ్చు, లేదంటే మీ యొక్క బంధువులలోనైనా ఉండవచ్చు, లేదా మీ యొక్క తల్లిదండ్రులలోనైనా కానీ ఉండవచ్చు. ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు 100% మంచి జరగబోతోంది. వారు ఏదైతే మీకు సలహాలు ఇస్తారో, ఇప్పుడు నెక్స్ట్ 2026 అంటే 2026 సంవత్సరం, కొత్త సంవత్సరం నుంచి ఏవైతే కొన్ని విషయాల పట్ల మీరు మంచిగా మారాలి అని చెప్పి మీకు ఎవరైతే సలహాగా చెప్తారో, అంతేకాకుండా ఈ సంవత్సరంలో జరిగిన తప్పొప్పులను వేలెత్తి చూపిస్తారో, ముఖ్యంగా ఇలా ఉండకూడదు, ఇలా ఉండాలి, డబ్బుని ఇలా ఖర్చు చేయకూడదు, ఇలా సేవ్ చేసుకోవాలి, గోల్డ్ మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లేదా మనం ఇల్లు కట్టుకుంటున్నాము, ఇంటి పరంగా ఇలా మనం మూవ్ ఆన్ అవుదాము, లేదంటే కనుక ఇక్కడ ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా ఏదో ఒకటి ఇంటి పరంగానైనా, పిల్లల పరంగానైనా, కుటుంబ పరంగానైనా, తల్లిదండ్రుల పరంగానైనా, లేదంటే కనుక మీ ఇద్దరి సంబంధించిన విషయాల పట్లైనా, ఒక ప్రాపర్టీ కొనే పరంగానైనా, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా, బిజినెస్ల పరంగానైనా కానీ ఈ ఎస్ అనే వ్యక్తి ద్వారా మీకు మంచి జరగబోతోందండి. వాళ్ళు ఇచ్చే సలహాలు మీరు పాటించడం వల్ల మీరు అప్పటి వరకు టెన్షన్లో ఉండి, బాధలో ఉండి, మీకు ఏదన్నా ఒక సమస్య వచ్చి ఈ సమస్య నుంచి నేను బయటపడలేనేమో అని చెప్పి కొంచెం ఓవర్ థింకింగ్ అనేది చేస్తూ ఉన్న సమయంలో మీరు వెంటనే వీరి దగ్గరికి వచ్చి ఇది నా ప్రాబ్లం, దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని చెప్పి అడిగితే వారి సలహా మీరు వింటే ఆ ప్రాబ్లం అనేది మీకు 24 గంటల లోపే తీరిపోతుందన్నమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అదే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కనుక ఈ ఎస్ అనే అక్షరంలో ఉంటే కనుక నిజంగా మీరు ఇంకింతకంటే లక్కీ ఇంకొకళ్ళు ఉండరు. ఎందుకంటే అన్ని రకాలుగా కూడా మీకు వారు బాగా కలిసొచ్చే మనుషులు అవుతారు. మీ యొక్క అంటే ఈ రోజున మీరు ఒక వైభవాన్ని అంటే ఒక వైభవంగా బ్రతుకుతున్నారు, సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలు అనేవి తెచ్చుకుంటున్నారు, ఒక గుర్తింపు అనేది మీకు ఉంటుంది. అదంతా కూడా కారణం మీరు కష్టపడి చేసుకునే పనిని బట్టి కూడా ఉన్నట్లయితే మీ ఇంట్లో ఉండే మీ యొక్క శ్రీమతి వల్ల కూడా అవుతుందన్నమాట. ఎందుకంటే రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలా అన్నప్పుడు అంటారు తను ఓన్లీ హౌస్ వైఫేనండి, తనేం చేస్తుంది, కష్టం నష్టం మేం పడుతున్నాము, మా తెలివితేటల వల్ల మేము ఇది చేయగలుగుతున్నాము అని చెప్పి అంటారు మీరు ఇక్కడ. కానీ అలా కాదండి. ఎందుకంటే లైఫ్ పార్ట్నర్లో కనుక మీకు అదృష్టం అనేది లేకపోతే కనుక మీరు ఎంత చేసినా కూడా బుడిదలో పోసిన పన్నీర్ అయిపోతుంది. ఒకవేళ తన పరంగా మీకు అదృష్టం కలిసి వచ్చే అవకాశం కనుక ఉన్నట్లయితే మీరు 1000 రూపాయలతో బిజినెస్ స్టార్ట్ చేసినా దాని యొక్క లాభం అనేది కోటి రూపాయలు ఉంటుందన్నమాట. అంత రిజల్ట్ ఉంటుంది లైఫ్ పార్ట్నర్ కలుసుబాటు మనిషి అయితే. అదే మీకు ఎస్ అనే వ్యక్తి కనుక మీకు కలుసుబాటు మనిషి అయితే మాత్రం అందులో ఇక వేరే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు. మీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కనుక ఎస్ అనే వ్యక్తి కనుక అయినట్లయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, అవునక్క నా లైఫ్ పార్ట్నర్ పేరు ఎస్తోనే మొదలవుతుంది అని చెప్పి. మీరు పేరు రాయకపోయినా కూడా పర్లేదు, కానీ ఎస్తో మొదలవుతుంది అక్క అని చెప్పి చెప్పండి. మీకు ఇంకా అస్సలు అంతకంటే మీకంటే అదృష్టవంతులు మరొకరు ఉండరు ఈ యొక్క తులారాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ కనుక ఎస్తో మొదలైతే. అదే కొంతమంది తులారాశి వారికి ఆర్ అనే అక్షరంతో కూడా పేరు అనేది మొదలవుతుంది. వారి యొక్క లైఫ్ పార్ట్నర్ పేరు కూడా ఆర్తో మొదలవుతుంది అనమాట. అలా ఆర్తో మొదలైనా కూడా మీకంటే లక్కీ ఫెలో ఇంకొకరు ఉండరు. కొంతమందికి ఇటు భర్త పేరు ఉదాహరణకి ఎస్ అంటే ఇప్పుడు శ్రీనివాస్ అనుకోండి, ఇటు భార్య పేరు శ్రీలత అని చెప్పి, ఇటు భర్త పేరు ఆర్తో మొదలైందనుకోండి, ఇటు భార్య పేరు కూడా ఆర్తో మొదలవ్వటం. అంతేకాకుండా కొంతమందికి ఏంటి అంటే కనుక భర్త పేరు ఎస్తో మొదలైతే కొంతమందికి భార్య పేరు కొంచెం డిఫరెంట్గా మొదలవుతూ ఉంటుంది, ఎల్తోనో పీతోనో లేదంటే కనుక కేతోనో అలా మొదలవుతుంది అనమాట. కానీ సేమ్ ఉంటాయి చూసారా, ఆ సేమ్ అనేది చాలా రేర్గా కలుస్తూ ఉంటుందన్నమాట. అలా కలిసిన వాళ్ళకి ఇంకా లక్, అలా కలవకపోతే లక్ కాదా అంటే లక్ ఉంటుంది, కానీ వీళ్ళకి ఇంకా లక్ ఎక్కువ ఉంటుందన్నమాట. దాని గురించి నేను చెప్తున్నాను. కాబట్టి మీకు డిసెంబర్ 31 లోపు ఈ ఎస్ అనే వ్యక్తి ఒక విలువైన ఆ యొక్క వర్క్లో మీకు ఒక హెల్ప్ అయితే చేయబోతున్నారు. మీరు ఏదైతే ఒక ప్రాబ్లం తోటి బాధపడుతూ ఉన్నారో, ఏదైతే ఇటు డబ్బు పరంగానా లేదా ఆరోగ్య పరంగానా లేదంటే కనుక కుటుంబ పరంగా ఏదన్నా సమస్యనా, లేదంటే కనుక మీరు ఏదన్నా ఒక గృహాన్ని కానీ లేదంటే ఒక కొత్త బిజినెస్ని స్టార్ట్ చేయడం కానీ ఏదన్నా చేస్తూ ఉన్నారా, దానికోసం అని చెప్పి మీరు ఎదురు చూస్తూ ఏ పరిస్థితి ఏ దిక్కు తోచక ఒక గందరగోళమైన స్థితిలో ఉండి ఒకరి సలహా మాకు కావాలి అని చెప్పి అనుకుంటున్నప్పుడు ఈ ఎస్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి మీరు సలహా కనుక కోరినట్లయితే ఆ వ్యక్తి ఇచ్చే సలహాను మీరు పాటించినట్లయితే మీకున్నటువంటి సమస్యలు 100కి 100% గుర్తుంచుకోండి. మళ్ళీ నేను ఇక్కడ 100కి 80% అని కూడా చెప్పట్లా, 100కు 100% క్లియర్ అయిపోతాయి అన్నమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అన్నమాట ఈ ఎస్ అనే అక్షరంతో మీకున్నటువంటి ఆ యొక్క బంధం. కాబట్టి ఇటు స్నేహబంధమైన, రక్త సంబంధమైన, లేదంటే కనుక వివాహిత సంబంధమైన ఏదైనా కానీ మీకు తన ద్వారా లక్ అనేది కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా తులారాశి వారు డిసెంబర్ చివరిలోపు ఈ చిన్న పనులు కూడా చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనకి కొత్త సంవత్సరం వస్తుంది. ఈ సంవత్సరంలో అన్ని రకాలు కూడా మీరు చూశారు. ఇటు కష్టాలను చూశారు, ఇటు సంతోషాలను చూశారు, లాభాలను చూశారు, నష్టాలను చూశారు, అన్ని రకాలు మిక్స్డ్ మీరు అనుభవించారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా కొత్త సంవత్సరం మాకు జీవితంలో సంతోషాలను తేవాలి అని చెప్పి కోరుకుంటారు. కాబట్టి ఈ కొత్త సంవత్సరం మీకు సంతోషంగా ఉండాలి అంటే కనుక మీరేం చేయాలి అంటే కనుక ముఖ్యంగా తులారాశి వారు గుర్తుంచుకొని కొత్త సంవత్సరం అంటే జనవరి 1 తారీఖు రోజు కుదిరినట్లయితే కనుక శివునికి అభిషేకం చేయించుకోండి. ఆ రోజు శివునికి అభిషేకం మీ చేతులతో మీరు చేసిన, లేదా ఇంట్లో శివలింగానికి చేసిన, లేదంటే కనుక ఏదన్నా దేవాలయానికి వెళ్ళి అక్కడ మీరు అభిషేకం చేసిన శివుని అభిషేకం మీకున్నటువంటి ఎన్నో రకాలైన దోషాలను తొలగిస్తుంది. కొత్త సంవత్సరం రోజు మీరు శివుని అభిషేకంతో ఈ సంవత్సరాన్ని మొదలు పెట్టారు అంటే కనుక మీ జీవితంలో ఉండే ఎన్నో రకాలైన దోషాలు, పాపాలు, కర్మలు, కష్టాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తీరిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు చేస్తున్న వ్యాపారాలలో వృద్ధి బాగా కనిపిస్తుంది. లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. డబ్బు పరంగా ఎటువంటి సమస్యలు అనేవి ఉండకుండా ఉంటాయి. కాబట్టి ఈశ్వరునికి అభిషేకం అనేది జనవరి 1 తారీఖు ఖచ్చితంగా చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ విషయాన్ని మాత్రం పొరపాటును కూడా మర్చిపోవద్దు. మీరు జనవరి 1 తారీఖు ఈశ్వరుని యొక్క అభిషేకంతో మీ సంవత్సరాన్ని మొదలుపెట్టి చూడండి. తర్వాత మీరే చెప్తారు, అక్క నిజంగా ఈ సంవత్సరం మాకు చాలా బాగుందక్క, మంచిగా కలిసి వస్తుందక్క, ఆరోగ్యం బాగుందక్క, ఆనందంగా ఉందక్క, అంతేకాకుండా వ్యాపారాలలో కూడా అభివృద్ధి జరుగుతుందక్క అని చెప్పి ఖచ్చితంగా మీరు చెప్తారు. ఇక రెండవది ఏంటి అంటే కనుక మీ మీద ఏడుపులు చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎవరివో కాదు, ముఖ్యంగా మీకు దగ్గరైన వాళ్ళు, మీ గురించి బాగా తెలిసిన వాళ్ళకి, మీ బంధువులలో వాళ్ళకి, మీ యొక్క అత్తింటి వైపు వాళ్ళ నుంచి ఇలా ఏడుపులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి మీకు. ఈ ఏడుపులు అనేవి తగ్గించుకోవడం కోసం ఏం చేస్తారు అంటే కనుక వచ్చే మొదటి అమావాస్య రోజు గుర్తుంచుకొని ఈ యొక్క తులారాశి వారు మీకంటే పెద్దవాళ్ళ చేత ఎర్రనీళ్ళు తిప్పించి వేసుకోండి. అంతేకాకుండా హారతితోటి దిష్టి తీయించుకోండి. హారతి అంటే కర్పూరం బిళ్ళను ఒక ప్రమిదలో వేసి దాన్ని వెలిగించి మీకంటే పెద్దవాళ్ళ చేత ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు తిప్పించి అగ్నితోటి ధూళి తీసేయడం అని చెప్పి అంటారనమాట దీన్ని. దీనికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీకున్నటువంటి తీసిన తర్వాత చాలా తేలిగ్గా అనిపిస్తుంది శరీరం కూడా. ఎంత నెగిటివిటీ ఉన్నా పోతుందండి, ఎంత నరఘోష ఉన్నా కూడా పోతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు అగ్నితోటి దిష్టి తీయించి వేసుకోండి. నెలలో ఒక్కసారి కానీ, లేదంటే 15 మీకున్న దిష్టికి అసలు 15 రోజులకు ఒకసారి తీయించేసుకోవాలన్నమాట. ఇది ఖచ్చితంగా ఇది చేసే ప్రయత్నం అయితే చేయండి. బయటికి వెళ్ళేటప్పుడు బైక్ల మీద, కారుల్లో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కారులో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్, బండి మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్. ఒకవేళ మగవారికి కొంచెం ఎప్పుడన్నా లైట్గా డ్రింక్ చేసే అలవాటు ఉంటే డ్రింక్ చేసి మాత్రం పొరపాటును కూడా బైక్ని అయితే డ్రైవ్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని ప్రమాదాలు పెద్ద పెద్దవి కాదు కానీ చిన్న చిన్న ప్రమాదాలు అనేవి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ అయితే ధరించండి. అంతేకాకుండా మీరు ఏదన్నా లైట్గా డ్రింక్ చేస్తున్నప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా బైక్ కానీ కారు కానీ డ్రైవ్ చేయొద్దు. ఇక అన్నింటికంటే ముఖ్యమైనది, మీరు టెన్షన్, ఒత్తిడి బాగా ఎక్కువైపోతుంది మీకు. చేస్తున్న పనుల్లో ఆదాయం కోసం, డబ్బు కోసం ఎవరికైనా ఉంటుంది, నేను కాదు అని చెప్పి అనట్లేదు. కానీ మీరు టైంకి తినట్లేదు, దీనివల్ల టైంకి నిద్రపోవడం లేదు, అతిగా ఆలోచించేస్తున్నారు. ఇప్పుడు ఉన్న చిన్న జీవితాన్ని మనం సంపాదించుకునేది మన ఆనందాల కోసం, మన ఆరోగ్యం కోసం. మరి సంపాదన వల్ల ఆరోగ్యం పోతుంది, టైంకి తిండి తినలేకపోతున్నామంటే అది నిజంగా తప్పే అవుతుంది. కాబట్టి ముందు టైంకి తినడం, హాయిగా నిద్రపోవడం, ఒత్తిడి లేకుండా చూసుకోవడం, ఇవి చూసుకొని మీ ఆరోగ్యాన్ని చూసుకొని తర్వాత ఎంతైనా సంపాదించుకోండి. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి మన పెద్దలు చెప్తారు కదా, అది ఒక్కటి ఫాలో అవ్వండి, మీకు అంతా కూడా ఇంకా బాగానే ఉంటుంది. కానీ ఎస్ అనే వ్యక్తి ద్వారా మంచి జరుగుతుంది. అలా అని చెప్పి అందరినీ గుడ్డిగా నమ్మకండి. వారితో మీకున్నటువంటి పరిచయం, అనుబంధం ద్వారా వారు ఎటువంటి వారు అని చెప్పి తెలుసుకొని సలహాలు వినే ప్రయత్నం అయితే చేయండి. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.